ధరలు తగ్గిస్తాను, ముఖ్యంగా కరెంటు బిల్లులు తగ్గిస్తానని చెప్పి మాయమాటలు చెప్పి ఈరోజు ఐదు సంవత్సరాల ఆయన పరిపాలనలో ఏ విధంగా రాష్ట్రాన్ని అంధాకార ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి ఆంధ్రప్రదేశ్ని ఒక చీకటి మయంగా తయారు చేసినటువంటి ఘనత ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమవుతా ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చే ముందు నేను కరెంటు బిల్లులు పెంచను, విద్యుత్ వినియోగదారులను ఆదుకుంటాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలలో పదిసార్లు కరెంటు బిల్లులు పెంచి ప్రజలపై డెబ్బై ఐదు వేల కోట్ల భారాన్ని, పెనుభారాన్ని మోపినటువంటి ప్రభుత్వం ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా వర్షాకాలంలో కూడా కరెంటు పోయేటువంటి పరిస్థితి ఉంది అంటే ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం కానీ ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి ఎవ్వరూ కూడా ఉండి ఉండరు. ఎందుకంటే ఈరోజు ఆయన చాలా గొప్పగా ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట నెరవేరిస్తేనే ఓటేయమని అడిగే దమ్మున్న మగోడు జగన్ అని చెప్పి చాలా గొప్పగా పాటలు పాడుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఎన్ని మాటలు తప్పారండి జగన్మోహన్ రెడ్డి గారు? ఇచ్చిన మాటలు ఎన్ని మాటలు తప్పారు మీరు? ఎన్నో రకాల హామీలు ఇచ్చారు, విద్యుత్ బిల్లులు తగ్గిస్తా అన్నారు, మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, ఎన్నో రకరకాల హామీలు ఇచ్చి మాట తప్పి మడమ తిప్పిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈయన ఈయన మంత్రివర్గం మాత్రం కోట్ల రూపాయలు దాచుకొని తాడేపల్లి ప్యాలెస్లో వేసుకునేటువంటి పనిలో ఉంటే ఈరోజు ఎంతోమంది పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ ఎంతోమంది ఈరోజు కరెంటు బిల్లులు చూసి ఇంత సమ్మర్లో ఇంత ఎండ వేడిమిలో కూడా వణుకు పుట్టేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఈయన చేసినటువంటి పని వల్ల మొన్న ఫస్ట్ తారీఖు ఏ విధంగా పెన్షన్లు తీసుకోవడానికి వృద్ధులు వెళ్ళి సచివాలయాల ముందు మరణించడం జరిగింది. ఎందుకంటే ఇతను చేసేటువంటి నిర్ణయాల వల్ల. ఈరోజు చూస్తే కరెంట్ అప్రకటిత కరెంటు కోతల వల్ల ఎంతోమంది వృద్ధులు కానివ్వండి, చిన్నపిల్లలు, మహిళలు చాలా ఇబ్బందులు పాలయ్యి ఎంతో ఇబ్బంది పడుతూ నిద్రలేమితో ఎన్నో రకాల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఈ ముఖ్యమంత్రి గారికి ఏదైతే దాచుకోవటం దోచుకోవటం మీద ఉన్నటువంటి శ్రద్ధ, రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి ఏ విధంగా చేయాలి, పేదలకు ఏ విధంగా నాణ్యమైనటువంటి కరెంటును అందించాలి, పేదల్ని ఏ విధంగా ఆదుకోవాలి అని చెప్పేది లేకుండా రకరకాల ఛార్జీలతో ఏదైతే సర్ఛార్జీలని చెప్పి రకరకాల ట్రూ ఆఫ్ ఛార్జీలని చెప్పి రకరకాల ఛార్జీలతో కరెంటు బిల్లు ముట్టుకుంటేనే షాక్ వచ్చేటువంటి పరిస్థితి, ఈరోజు ఫ్యాన్ వేసుకోవాలంటే వణుకొచ్చేటువంటి పరిస్థితి, కరెంటు బిల్లు వస్తుంది అంటేనే భయపడేటువంటి పరిస్థితి. దానికి తోడు ఏదైతే ఒక స్లాబ్ పద్ధతిలో నాలుగు వందల యూనిట్లకు ఒకే బిల్ రావాల్సి ఉంటే రకరకాల బిల్లులు వేసి దాన్ని పేద మధ్యతరగతి కుటుంబాలకి కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి మీ బిల్లు ఇంత వాడకం వాడారు కాబట్టి మీకు సంక్షేమ పథకాలు కట్టని చెప్పి మరో మోసానికి తెరచేయటం. ఏదైతే మీకు కరెంట్ బిల్లు ఎంత యూజ్ చేశారు కాబట్టి మీరు పేద వర్గానికి చెందినవారు కాదు అని చెప్పేసి మీకు అమ్మఒడి ఆపేస్తాం, ఆసరా ఆపేస్తాం, పెన్షన్ ఆపేస్తామని చెప్పి ఇలా రకరకాల మోసాలకి తెరతీసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి చూస్తే గత ప్రభుత్వంలోకి రెండు వేల పంతొమ్మిది పదిహేను టు పంతొమ్మిది నాటి పరిస్థితులకి ఇప్పుడు బిల్లులకి చూసినటువంటి తేడా. ఆ రోజు యూనిట్ ఛార్జీ యాభై యూనిట్లు వాడితే యాభై రెండు రూపాయలు బిల్లు వచ్చేటువంటిది. అదే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వన్ ఫిఫ్టీ బిల్ వస్తూ ఉంది. అదే అదే నూట యాభై యూనిట్లు వాడితే నాలుగు వందల నలభై రూపాయలు కరెంటు బిల్లు వచ్చి ఉండేది గత ప్రభుత్వంలో. ఇప్పుడు తొమ్మిది వందలు వచ్చేటువంటి పరిస్థితులు. రెండు వేల రెండు వందల యాభై యూనిట్లు కరెంటు బిల్లు వాడితే పద్నాలుగు వందల రూపాయలు అంతకుముందు, పదకొండు వందల పద్నాలుగు రూపాయలు అంతకుముందు వచ్చేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో రెండు వేల నూట ఎనభై ఏడు రూపాయలు బిల్లు వచ్చేటువంటి పరిస్థితి. మూడు వందల యాభై యూనిట్లు వాడి గత ప్రభుత్వంలో వాడితే పంతొమ్మిది వందల యాభై మూడు రూపాయలు గతంలో వస్తే ఈరోజు మూడు వేల ఆరు వందల రూపాయలు ఈరోజు వచ్చేటువంటి పరిస్థితి. ఇట్లా రకరకాలుగా ఏ విధంగా కరెంటు బిల్లులు పెంచారు అనే దానికి ఇలా ఎన్నో ఉదాహరణకు నిజంగా బిల్లులు చూస్తే భయపడేటువంటి పరిస్థితి. ఈరోజు ఎంతోమంది పేద మధ్యతరగతి కుటుంబాలలో నిన్న మొన్నటి వరకు టెన్త్ ఎగ్జామ్స్, ఇంటర్ ఎగ్జామ్స్ పిల్లలు చదువుకునేటువంటి పరిస్థితి, కరెంటు లేక అప్రకటిత కరెంటుతో ఎంతోమంది చదువుకునే విద్యార్థులు కూడా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. వర్షాకాలంలో కరెంటు పోవటం అనేది ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదు. దానితో పాటు లో వోల్టేజ్ సమస్య, లో వోల్టేజ్ అనేది మళ్ళీ తెలుగు ప్రజలకు పరిచయం చేసింది ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే. అది మర్చిపోయి ఎన్నో సంవత్సరాలుగా లో వోల్టేజ్ సమస్యను మర్చిపోయి ఈయన తీసుకున్నటువంటి విద్యుత్ సంస్కరణల పట్ల, నిర్ణయాల పట్ల ఈరోజు లో వోల్టేజ్ సమస్యతో ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఇవన్నీ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటాడు, నేను బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కానని. ఏంటండి మీరు బటన్ నొక్కింది? ఏంటి? పదిసార్లు విద్యుత్ బటన్ నొక్కారు ఛార్జీల పేరుతో. పదిసార్లు ఛార్జీలు పెంచి విద్యుత్ బటన్ నొక్కి పేద మధ్యతరగతి కుటుంబాలపై పెనుభారం మోశారు. ఈరోజు రైతన్నలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. రాయలసీమ ప్రాంతాలతో అసలే వర్షాభావ పరిస్థితి.